Global star Ram Charan కథానాయకుడిగా బుచ్చిబాబు తెరకెక్కిస్తున్న పెద్ది షూటింగ్ ముగింపు దశకు చేరుకుంటోంది. చిత్రీకరణ మొదలైన నాటి నుంచి విరామం లేకుండానే పనిచేయడంతో షూటింగ్ ఎక్కడా డిస్టర్బ్ కాలేదు. ఈ నెలాఖరులో చిత్రీకరణ ఓ కొలిక్కి వచ్చేస్తోంది. అటుపై పోస్ట్ ప్రొడక్షన్ పనులు మొదలు కానున్నాయి. ఈ నేపథ్యంలో సుకుమార్ కూడా రెడీ అవుతున్నారు. ఇప్పటికే ఆర్సీ సెవెంటీన్ ప్రకటించడంతో కొన్ని రోజులుగా సుకుమార్ ఆ సినిమా పనుల్లోనే బిజీగా ఉన్నారు. తాజాగా ప్రీ ప్రొడక్షన్ పనులు వేగవంతం చేశారు. ఈ క్రమంలోనే సుకుమార్ ఆర్సీ సెవెంటీన్ కోసం హీరోయిన్ ను ఫైనల్ చేసినట్లు తెలుస్తోంది.
సుకుమార్, Ram Charan ఈ కాంబినేషన్ అంటేనే ఆడియన్స్ కి వెంటనే గుర్తొచ్చేది రంగస్థలం సినిమా. చిట్టిబాబు పాత్రలో చరణ్ చేసిన మ్యాజిక్ అలాంటిది మరి. అప్పట్లో ఈ సినిమా చూసి విమర్శకులు, ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. ఈ సినిమాతోనే చరణ్ తనలో నటుణ్ణి బయటపెట్టాడు. దీంతో బాక్స్ ఆఫీస్ దగ్గర రంగస్థలం ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. ఇప్పుడు అదే కాంబో మళ్లీ రిపీట్ కావడం అభిమానుల్లోనూ ఇండస్ట్రీ వర్గాల్లోనూ భారీ అంచనాలను పెంచేసింది. చెర్రీ సుక్కు కాంబోలో ఆర్సీ సెవెంటీన్ పేరుతో ఓ ప్రాజెక్ట్ను రీసెంట్ గానే అనౌన్స్ చేశారు. ఈ ప్రాజెక్టుకు సుకుమార్ డైరెక్టర్ గా మాత్రమే కాదు, నిర్మాతగా కూడా వ్యవహరించబోతున్నాడు. చరణ్ ప్రజెంట్ చేస్తున్న పెద్ది movie షూటింగ్ కూడా పూర్తి కావస్తోంది. దీంతో సుకుమార్ అప్పుడే ఆర్సీ సెవెంటీన్ పనులను వేగవంతం చేసేశాడట. అయితే ఈ సినిమాలో చరణ్ కి జోడీగా ఏ హీరోయిన్ నటిస్తోంది అన్నది ఇంతవరకు ఖరారు కాలేదు. టెక్నికల్ టీం వరకు సుకుమార్ పెద్దగా వర్కౌట్ చేయాల్సిన పని లేదు. తన పాత టీం ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. డిఓపి, సంగీత దర్శకుల విషయంలోనూ ఆయన కొత్త వాళ్ళను వెతుక్కోవాల్సిన పని లేదు. ఆ ఇద్దరు సుకుమార్ కు అన్ని రకాలుగా అండగా నిలబడతారు. అక్కడే సుకుమార్ కి సగం పని పూర్తయిపోతుంది. తాను నమ్మిన అసిస్టెంట్లు, అసోసియేట్ డైరెక్టర్లు అంతే కమిట్మెంట్తో పనిచేస్తారు. అందుకే సుకుమార్ ప్రతి సినిమాకి వాళ్ళని తీసుకుంటాడు. ఆ రకంగా చూసుకుంటే బ్యాక్ ఎండ్ లో సుకుమార్ కి మంచి టెక్నికల్ టీం ఉంది. మరి సినిమాలో హీరోయిన్ సంగతి ఏంటి అంటే బాలీవుడ్ బ్యూటీ కృతి సనన్ని ఎంపిక చేసే ఆలోచనలో ఉన్నట్లు movie టీం నుంచి న్యూస్ లీక్ అయింది. సుకుమార్ రాసిన హీరోయిన్ పాత్రకు కృతి సనన్ పర్ఫెక్ట్ గా సూట్ అవుతుందని, తన మీద మళ్ళీ ప్రత్యేకంగా ఫోటోషూట్, ఆడిషన్ లాంటివి చేయకుండానే ఎంపిక చేయొచ్చని భావిస్తున్నారట. గతంలో సుకుమార్తో పనిచేసిన అనుభవం కృతి సనన్కుంది. మహేష్ హీరోగా నటించిన వన్ సినిమాలో ఈ భామే హీరోయిన్. అంతేందుకు, tollywood లో కృతి సనన్ కి డెబ్యూ సినిమా కూడా వన్నే. అంటే మన తెలుగు వాళ్ళకి కృతి సనన్ ని హీరోయిన్ గా పరిచయం చేసింది సుకుమారే. మళ్ళీ చాలా కాలం తర్వాత ఇప్పుడు రామ్ చరణ్ సినిమా కోసం కృతి సనన్ ని రంగంలోకి దింపబోతున్నాడట. అయితే వన్ సినిమా మాత్రం అంచనాలు అందుకోవడంలో విఫలమైంది. అటుపై కృతి తెలుగులో ఆ సినిమా తర్వాత మరో రెండు మూడు తెలుగు సినిమాలు చేసి బాలీవుడ్ కు వెళ్లిపోయింది. అప్పటి నుంచి మళ్ళీ తెలుగు సినిమా వైపు చూసింది లేదు. మళ్ళీ సుకుమార్ కారణంగానే ఇప్పుడు tollywood లో ఆమె సెకండ్ ఇన్నింగ్స్ మొదలు పెట్టబోతోందట.
మరి చివరగా ఆ ఛాన్స్ తనకే సొంతమవుతుందా లేదా అన్నది చూడాలి. కృతి సనన్ కంటే ముందు మళ్ళీ సమంతనే హీరోయిన్ గా తీసుకోబోతున్నారని, ఆమె ప్లేస్ లో సాయి పల్లవి కూడా రాబోతుందని ఇలా రకరకాల గాసిప్స్ వినిపించాయి. కానీ ఇప్పుడు మాత్రం movie టీం నుంచి లీక్ అయిన సమాచారం మేరకు సుకుమార్ ఈ సినిమాలో చరణ్ కి జోడీగా ఎట్టి పరిస్థితుల్లోనూ కృతి సనన్నే ఫిక్స్ చేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం కృతి సనన్ బాలీవుడ్ లో బిజీగా ఉంది. వరుసగా స్టార్ హీరోల సినిమాల్లో నటిస్తోంది. ఈ మధ్య నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టి కొత్త ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేసి సినిమాలను కూడా నిర్మిస్తోంది. మరి అంత బిజీగా ఉన్న కృతి సనన్ సుకుమార్ చరణ్ సినిమాకి ఓకే చెబుతుందా లేదా అన్నది తెలియాలంటే మరికొద్ది రోజులు వేచి చూడక తప్పదు.